మీరు ఎంతమంది గత ప్రభుత్వంలో ఎన్నిసార్లు చూసినారు చెప్పండి ఇక్కడున్న భవన నిర్మాణ కార్మికులు దాదాపు యాభై తొమ్మిది మంది ముప్పై పైసీలకి నుంచి యాభై తొమ్మిది దాకా అధికారికంగా ఆ రోజున మాకున్నది ముప్పై నాలుగు మంది చనిపోయారు అనధికారికంగా ఎక్కువ మంది చనిపోయారు దాదాపు వందలోపు చనిపోయారు అనేది ఉంది అలాంటి భవన నిర్మాణ కార్మికుల్ని ఇబ్బంది పాలు చేసిన ప్ర ప్రభుత్వం అదైతే ఈ రోజున భవన నిర్మాణ కార్మికుల్ని వేదికపైన కూర్చోబెట్టి మీ కష్టం ఏంటి చెప్పు అని చెప్పి ఒక బలమైన ఒక అనుభవశీలైన ఒక ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో రాష్ట్రం ఎలా ఉంటుందో ఆ ప్రభుత్వానికి ఈ కూటమి ప్రభుత్వానికి నిదర్శనం రెండు వేల పద్నాలుగు నుంచి కూడా నేను ఎందుకు ఏమి ఆశించకుండా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చాను రెండు వేల పద్నాలుగు నుంచి అంటే మన దగ్గర సత్తా లేనప్పుడు అది ప్రజలకి ఉపయోగపడే సత్తా కానీ బలం కానీ సమర్థత తెరివితేటలు ప్రతిభ ఒక నాయకుల దగ్గర ఉన్నప్పుడు అది ఓట్లు చీలకుండాది ఇస్తే అది ప్రజలకి బలం అవుద్దని రెండు వేల పద్నాలుగు నుంచి నేను అదే పనిచేశాను రెండు వేల ఇరవై నాలుగు కూడా ఎందుకు ఇంత బలంగా ఉన్నానంటే ఆయనే గనక ఈ రోజున అధికారంలో గనక ముఖ్యమంత్రిగా లేకపోయి ఉంటే రోజున పీ ఫోర్ పాలసీ జీరో పవర్టీ బయటకు వచ్చేది కాదు ఈ రోజున అప్పుల్లో కూలి కూలికిపోతున్న రాష్ట్రాన్ని దిశానిర్దేశం చేస్తే దాన్ని బయట పడిగే వేయగలిగే సత్తా ఉన్న శక్తి సరిపోయేది ఇంకెవరికీ కాదు అందుకని మనస్ఫూర్తిగా కూటమికి ఎన్డీఏ కూటమి నాయకులుగా తెలుగుదేశం జాతీయ పార్టీ అధ్యక్షులుగా సమర్థవంతంగా కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని మా అందరికీ మార్గదర్శకత్వం వహిస్తూ ముందునే నడిపిస్తున్న శ్రీ గౌరవనీయులు శ్రీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు కృతజ్ఞతలు నమస్కారాలు తెలియజేసుకున్నాం